మంత్రివర్గ విస్తరణలో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మాదిగలకు 2 మంత్రి పదవులు కేటాయించాలని డిమాండ్ చేశారు. రాబోవు మంత్రివర్గ విస్తరణలో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మాదిగలకు 2 మంత్రి పదవులు కేటాయించాలని Bahujan student JAC chairman demand చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. అనంతరం సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు 32 లక్షలకు పైగా ఉన్నారని పేర్కొన్నారు. మంత్రివర్గ విస్తరణలో కనీసం 2 మంత్రి పదవులు అయినా ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మాదిగలకు తీరని అన్యాయం చేస్తుందని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాదిగ ఎమ్మెల్యేలు ఎంతో మంది అత్యున్నత స్థాయిలో ఉన్నారని, అలాంటి వారికి సముచిత స్థానం కల్పించాలని కోరారు. ఎవరికి వ్యతిరేకం కాదని, జనాభా తమాషా ప్రకారం మా వాటా మేము అడుగుతున్నామని పేర్కొన్నారు.
ఉగాది సందర్భంగా మరి మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని చెప్పి అనేక వార్తా కథనాలు ఈరోజు మనం చూడడం జరుగుతుంది. మరి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి మరి మాదిగలు వెన్నుదండుగా నిలబడడం జరిగింది. మరి 32 లక్షల మంది మాదిగలు గంపగుత్తుగా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదండుగా నిలబడడం వల్లనే ఈరోజు ప్రభుత్వం ఏర్పడ్డదని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మరి అలాగే మాదిగలకు ఒకవైపు సామాజిక అన్యాయం జరుగుతుంది, ఇంకో దిక్కు అనేక జిల్లాలకు ప్రాతినిధ్యం కల్పించడంలో కూడా ప్రభుత్వం ఫెయిల్ అవుతుందని చెప్పి కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలో ఇంతకుముందు కూడా మేము మాట్లాడినాం. రంగారెడ్డి జిల్లాకి ఇప్పటివరకు ఇంకా మంత్రి పదవి కేటాయించలేదు. హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఒకే ఒక మంత్రి పదవి మల్రెడ్డి రంగారెడ్డి గారు మరి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం. ఒకే ఒకరు హైదరాబాద్ రంగారెడ్డి మొత్తం కలిపి గెలవడం జరిగింది. మరి చూసుకున్నట్లయితే రంగారెడ్డి జిల్లాలో నుంచి అనేక పన్నులు కానీ నిధులు కానీ ఈరోజు సమకూర్చుకొని మరి తెలంగాణ రాష్ట్రానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాకు మరి ఈరోజు మంత్రివర్గంలో చోటు లేకపోవడం జరిగింది. మరి కాబట్టి రంగారెడ్డి జిల్లాకు మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవి కేటాయించి రంగారెడ్డి జిల్లా ప్రజల ప్రాతినిధ్యాన్ని రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి కేటాయించి మరి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎట్ the same time మాదిగలకు అన్యాయం చేస్తే మాత్రం మూకోము. ప్రాంతాలకు సామాజిక న్యాయం, ప్రాంతీయ న్యాయం జరుగుతూనే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఫుల్ఫిల్ అవుతుందని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నా. Thank you so much.
రాబోయే తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జనాభా కలిగినటువంటి మాదిగ సమాజానికి ఇవాళ అతిపెద్ద కమ్యూనిటీ అయినటువంటి ఈ మాదిగ సమాజానికి మంత్రివర్గ విస్తరణలో కనీసం 2 పదవులైనా ఇవ్వాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని తెలియజేస్తూ, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిజంగా మాదిగలకు తీవ్రని అన్యాయాన్ని, నష్టాన్ని సమకూర్చే పనిలో ఇప్పటిదాకా చేసింది. ఈ పార్టీ పవర్లో రావడానికి, అధికారాన్ని చేజిక్కించుకోవడానికి మాదిగలు గత ప్రభుత్వం చేసిన అన్యాయాలపైన పోరాటం చేసి ఒకవైపు కాంగ్రెస్ పార్టీని వెన్నుదండుగా నిలబడితేనే ఈ పార్టీ అధికారంలోకి వచ్చిందనే విషయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు ఎంపీ టికెట్లో తీవ్రని అన్యాయం చేసిర్రు, రాజకీయ వాటాలో పూర్తి స్థాయిలో అన్యాయం జరుగుతుంది. మా మాదిగ కమ్యూనిటీలో ఉన్నటువంటి చాలామంది ఎమ్మెల్యేలు ఒక ఉత్తమమైనటువంటి ఎమ్మెల్యేలు, అత్యున్నతమైనటువంటి మేధస్సు కలిగినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్లకు మీరు సముచిత స్థానాన్ని కల్పించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నదని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకనంటే గోల్డ్ మెడలిస్టులు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంకా మేధస్సు కలిగినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి అట్లాంటి వాళ్ళను మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ కమ్యూనిటీకి మీరు సముచిత స్థానాన్ని కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై ఉన్నదని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకనంటే 32 లక్షలు కలిగినటువంటి సింగిల్ కమ్యూనిటీ మాదిగ కమ్యూనిటీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సందర్భాన్ని మీకు తెలుసు. అయినా కూడా ఇవాళ మేము ఎవరికి వ్యతిరేకం కాదు, జనాభా దామాష ప్రకారం మేము వాటా అడుగుతున్నాం. మీరు కనీసం ఇంకా 2 మంత్రి పదవులైనా ఈ రాష్ట్రంలో ఈ కమ్యూనిటీకి, మాదిగ కమ్యూనిటీకి మీరు కేటాయించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మీకు ఖచ్చితంగా ఈ కమ్యూనిటీ పట్ల చిత్తశుద్ధి అంటే మీరు మాటలకే నేను మాదిగని, <clears throat> నేను పెద్ద మాదిగనని చెప్పడం కాదు, ఈ కమ్యూనిటీ ఉన్నటువంటి బిడ్డలకు మీరు మంత్రి పదవి ఇచ్చినప్పుడే మీరు నిజంగా పెద్ద మాదిగ అవుతారని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.